Hello friends, welcome to our channel LAKSHMI'S Gold World. ఈ వీడియోలో మనం kukatpally lalitha jewellers నుంచి బ్యాంగిల్స్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇందులో మనకి డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి అండ్ అలాగే పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా బ్రైడల్ వేర్ కలెక్షన్ ఉంది అండ్ ఇంకా డిజైనర్ వేర్ బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఉందండి. మనకి లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ అవుతున్న బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి. ఇందులో మనం 2 బ్యాంగిల్స్ తీసుకోవచ్చు అండ్ కొన్ని అయితే 4 బ్యాంగిల్స్ ఉన్నాయండి. 4 బ్యాంగిల్స్గా కావాలంటే 4 బ్యాంగిల్స్ తీసుకోవచ్చు, లేదంటే 2 బ్యాంగిల్స్గా కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఇంకా సెట్గా 12 బ్యాంగిల్స్ వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. వాటిల్లో కూడా మనకి కావాల్సినట్టుగా తీసుకోవచ్చు అండి. స్టార్టింగ్ 2 బ్యాంగిల్స్ అయితే మనకి డైలీ వేర్ బ్యాంగిల్స్ 8 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి. ఈచ్ బ్యాంగిల్ 8 గ్రామ్స్ నుంచి ఉన్నాయి. వీటిలో మీకు ఏవి నచ్చినా కానీ స్క్రీన్ పైన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో ఫస్ట్ బ్యాంగిల్స్ వచ్చే వరకు చూడండి, మనకి gold విత్ రోడియం పాలిష్తో వచ్చిందండి. మనకి మిడిల్లో అయితేనేమో ఇట్లా ఎమరాల్డ్స్ తోటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయండి, డిజైనర్ బ్యాంగిల్స్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి 18 గ్రామ్స్లో వస్తుందండి. బ్యాంగిల్ అంతా కూడా మనకి ఇదే డిజైన్లో వచ్చిందండి. 4 సైడ్స్ మాత్రం మనకి ఇలా ఎమరాల్డ్స్ తోటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బ్యాంగిల్లో కూడా మనకి ఇలా కర్వ్ డిజైన్ ఇచ్చారండి. దాంట్లో కూడా మళ్ళీ గోల్డ్తో లైన్స్ వచ్చినాయి అండ్ అలాగే రోడియం పాలిష్ వచ్చింది. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే మనకి 13 గ్రామ్స్లో ఉన్నాయండి ఈచ్ వన్ వచ్చి. ఇవి కూడా మనకి gold with rhodium polish and అలాగే ఎమరాల్డ్ స్టోన్తోనే వచ్చినాయండి. కాకపోతే ఇంకొక డిజైన్ అండి ఇదైతే. ఇవైతే మనకి నార్మల్ బ్యాంగిల్ లాగా ఉండి అక్కడక్కడ మనకి ఇలాంటి ఈ రోడియం పాలిష్ తోటి అండ్ అలాగే ఎమరాల్డ్ తోటి అండ్ gold తోటి ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి రౌండ్గా. ఈచ్ బ్యాంగిల్ అయితే మనకి 12 గ్రామ్స్ అండ్ 13 గ్రామ్స్ అలా 12 to 13 గ్రామ్స్లో ఉన్నాయండి ఇవైతే ఈచ్ బ్యాంగిల్. ఇవైతే మనకి 2 బ్యాంగిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. బ్యాంగిల్ కూడా మనకి స్ట్రాంగ్గానే ఉందండి. 4 బ్యాంగిల్స్ సెట్ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్స్ అయితే మనకి ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ ఏనండి. ఇలా 4 సైడ్స్ మనకి gold బాల్స్ వచ్చినాయి. మొత్తం బ్యాంగిల్ అంతా కూడా మనకి ప్లెయిన్ గోల్డ్తోనే వచ్చిందండి. ఇవైతే మనకి 11, 11.5 గ్రామ్స్లో ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్ అయితే. ఈచ్ వన్ బ్యాంగిల్ వచ్చేసి. ఎవరికైనా నచ్చుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో చాలా బాగున్నాయండి ఈ బ్యాంగిల్స్ అయితే. ప్లెయిన్ gold బ్యాంగిల్స్ అయినా బ్యాంగిల్ పైన మనకి చిన్న చిన్న డిజైన్ ఇచ్చారండి. ఇవి కూడా మనకి ప్లెయిన్ gold బ్యాంగిల్స్ ఏనండి. టోటల్ అంతా కూడా మనకి గోల్డ్తోనే చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చారు.
ఇవి కూడా మనకి ఈచ్ వన్ వచ్చేటప్పటికి 11.5 గ్రామ్స్లో ఉన్నాయండి. ఇవి కూడా డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. వీటిలో మిడిల్లో కావాలంటే మనం బ్యాంగిల్ కూడా సెట్ చేసుకోవచ్చు. డిజైన్ కూడా చూసారా ఎంత నీట్గా ఇచ్చారో. మనకి బ్యాంగిల్ పైన ఇచ్చిన కట్ వర్క్ డిజైన్ కూడా క్లియర్గా కనిపిస్తుందండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే మనకి ఇవి కూడా gold తోనే వచ్చినాయండి. బట్ కాకపోతే అక్కడక్కడ మనకి చిన్న చిన్న రూబీస్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చినాయి. అండ్ అలాగే ఫ్లవర్ డిజైన్స్, అలాగే ఇంకా పీకాక్ డిజైన్స్ కూడా వచ్చినాయండి. చిన్న చిన్న సిజెడ్ స్టోన్స్ కూడా వచ్చాయి. ఇవి కూడా మనం డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా సెట్స్ పైకి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి మనకి 11 గ్రామ్స్లో ఉన్నాయండి ఈచ్ బ్యాంగిల్ వచ్చి. లైట్ వెయిట్లో ఎవరైనా బ్యాంగిల్స్ చూస్తున్నారు అంటే కనుక చాలా యూజ్ అవుతుందండి వీడియో వాళ్ళకి. ఇవే బ్యాంగిల్స్ మనకి అన్ని సైజెస్లో ఉన్నాయండి. 2, 4, 2, 6, 2, 8 వరకు, కొన్ని అయితే 2, 12 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇవైతే మనకి కుందన్ డిజైన్లో వచ్చినాయండి. 3 స్టోన్స్ అండి. మిడిల్లో ఒక ఎమరాల్డ్ స్టోన్ వచ్చి అటు ఇటు 2 రూబీ స్టోన్స్ అండ్ అలాగే రూబీ స్టోన్స్ మిడిల్లో ఒక వైట్ స్టోను అలా వచ్చినాయండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి పర్సనల్గా. ఈచ్ వన్ 17 గ్రామ్స్లో ఉన్నాయండి. ఇవి మనకి డైలీ వేర్ అయినా, లేదంటే బ్రైడల్ వేర్ అయినా, లేదంటే ఇంకా మనకి ఏ సెట్స్ పైకి అయినా కూడా ఈజీగా సెట్ అవుతాయండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వీటిలో మనకి ఇంకో బ్యాంగిల్స్ వచ్చేవరకు అయితే ఇవి మనకి gold with rubies and emeralds and అలాగే సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చినాయండి. మధ్య మధ్యలో అయితే మనకి సీజెడ్స్తో ఫ్లవర్ డిజైన్ వచ్చి మిడిల్లో ఒక రూబీ స్టోన్ వచ్చింది. తర్వాత అయితే మనకి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ వచ్చినాయండి. 12 గ్రామ్స్లో ఉన్నాయండి. ఈచ్ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్లో ఉన్నాయి. ఇవైతే మనకి ఇవి కూడా 2 బ్యాంగిల్ సెట్టేనండి. అన్నీ కూడా మనకి లైట్ వెయిట్ బ్యాంగిల్సేనండి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. లైట్ వెయిట్లో బ్యాంగిల్స్ చూస్తున్న వాళ్ళకైతే వీడియో చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే మనకి ప్లెయిన్ gold లోనే వచ్చినాయండి. సన్నగా మనకి 2 బ్యాంగిల్స్ కలిపి ఒక బ్యాంగిల్ లాగా వచ్చి మధ్య మధ్యలో మనకి డిజైన్ వచ్చిందండి. ఇవి మనకి 12 గ్రామ్స్లో ఉన్నాయండి ఈచ్ వన్ వచ్చేటప్పటికి. మ్యాక్సిమం మనకి 8 గ్రామ్స్ నుంచి 12 గ్రామ్స్ వరకు ఈచ్ బ్యాంగిల్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే మనకి ప్లెయిన్ gold బ్యాంగిల్స్ ఏనండి. డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి ఈచ్ వన్ 12 గ్రామ్స్ ఉన్నాయి. కింద చూసారా మనకి వీటికి బేస్ కూడా స్టిఫ్గా ఇచ్చారండి. ఇవి మనకి స్ట్రాంగ్గా ఉండే బ్యాంగిల్సే. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి. ఇవన్నీ కూడా మనం lalitha jewellers నుంచి చూస్తున్నామండి. ఈ వీడియోలో చూసే అన్నీ కూడా మనకి డైలీ వేర్ బ్యాంగిల్సే ఎక్కువ కలెక్షన్ ఉంటుందండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ వచ్చేవరకు అయితే ఇవి కూడా ప్లెయిన్ gold లోనే చూసారా. ప్లెయిన్ gold లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవి కూడా మనకి బ్రాడ్గానే ఉన్నాయి. 11 గ్రామ్స్లో ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్ అయితే. ఈచ్ వన్ బ్యాంగిల్ వెయిట్ చెప్తున్నానండి నేను. బ్యాంగిల్ అంతా కూడా మనకి రౌండ్గా డిజైన్ వచ్చిందండి ప్లెయిన్ gold బ్యాంగిల్స్లోనే.
చూసారా, నేను క్లియర్గా ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నానండి. ఒకటైతే మనకి 11 పాయింట్ చేంజ్లో ఉంది, ఇంకొకటైతే మనకి 12 గ్రామ్స్లో ఉంది. సో అందుకని నేను సెపరేట్గా వెయిట్ ఇందులో మెన్షన్ చేయట్లేదండి. క్లియర్గా మీకు ట్యాగ్స్ చూపిస్తూ వెయిట్ చెప్తున్నానండి. ఇంకో బ్యాంగిల్స్ అయితే ఇవి కూడా మనకి చూసారా కొంచెం సన్నగా వచ్చినాయండి. కానీ కింద అయితే మనకి బేస్ మాత్రం స్ట్రాంగ్గానే ఇచ్చారు. 2 బ్యాంగిల్సేనండి ఇవి కూడా మనకి. బ్యాంగిల్ అంతా కూడా మనకి ప్లెయిన్గా ఇచ్చి బ్యాంగిల్ పైన మాత్రం మనకి చిన్న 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 డిజైన్ ఇచ్చారండి. ఇవి కూడా డైలీ యూజ్ బ్యాంగిల్సేనండి. నెక్స్ట్ ఇవి కూడా మనం ఇలాంటి బ్యాంగిల్సే బిఫోర్ చూసామండి. బట్ వాటికి మనకి 4 సైడ్స్ gold బాల్ కూడా వచ్చింది. బట్ ఇవైతే gold బాల్ లేకుండా ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. ప్లెయిన్ బ్యాంగిల్సే మనకి ఒక చోట ఏమో ప్లెయిన్గా ఇచ్చారు, తర్వాత ఏమో మనకి డిజైన్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ ప్లెయిన్గా ఇచ్చి తర్వాత మళ్ళీ డిజైన్లో ఇచ్చారండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ బ్యాంగిల్స్ అయితే మనకి ఈచ్ వన్ 8 గ్రామ్స్లో ఉన్నాయండి. నెక్స్ట్ ఇవైతే మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చి 11 పాయింట్ చేంజ్ ఉందండి. ఈ బ్యాంగిల్స్ అయితే మనకి కొంచెం బ్రాడ్గా ఉన్నాయండి. 4 బ్యాంగిల్స్ సెట్ ఉంది. ఇవి కావాలంటే మనం 2 బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు. కింద చూసారా మనకి బ్యాంగిల్ కింద కూడా అంత బేస్ కూడా మనకి స్ట్రాంగ్గా ఇచ్చారు. బ్యాంగిల్ అంతా కూడా మనకి గోల్డ్తోనే వచ్చి అక్కడక్కడ మనకి ruby stone and emerald stone ఇచ్చారండి. ఇదిగో చూసారు కదా, 11 పాయింట్ చేంజ్లో ఉన్నాయండి ఈ బ్యాంగిల్ అయితే. ఒక్కొక్కటి ఒకటి 11.8 ఉంది, ఒకటి 11.6 ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్లో ఉందండి. బట్ 11 పాయింట్ చేంజ్లోనే వస్తుంది ఈచ్ బ్యాంగిల్ అయితే. ప్లెయిన్ బ్యాంగిల్ పైన మనకి చూసారా లైన్స్ ఎలా ఇచ్చారో డిజైన్స్, వాటి తర్వాత మళ్ళీ జాలీ వర్క్ లాగా ఇచ్చారు. ఈ బ్యాంగిల్స్ అయితే మనకి చూడండి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ అండ్ అలాగే సీజర్స్ కాంబినేషన్లో వచ్చినాయండి. ఇవి కూడా 2 బ్యాంగిల్స్ మనకి. తర్వాత మనకి gold తో చూడండి డిజైన్ ఎంత నీట్గా ఇచ్చారో. వీటిల్లో అయితే మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి ఇది కూడా 12 గ్రామ్స్ అండి. ఈచ్ బ్యాంగిల్ 12 గ్రామ్స్లో ఉన్నాయి. 2 బ్యాంగిల్ సెట్ అండి. అన్నీ కూడా మనకి 12 గ్రామ్స్ లోపలే ఉన్నాయండి. మ్యాక్సిమం 8 to 12 గ్రామ్స్లో ఉన్నాయి ఈచ్ వన్ బ్యాంగిల్ వెయిట్ అండి. ఇవి కూడా మనకి రూబీస్ అండ్ ఎమరాల్డ్ సెట్స్ పైకి కానీ లేదంటే డైలీ వేర్గా కానీ అలా పార్టీ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బ్యాంగిల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం డైలీ వేర్ బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి నేను. ఇవైతే మనకి 2 బ్యాంగిల్స్ అండి. ఈ 2 బ్యాంగిల్స్ కూడా మనకి ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చినాయండి. మొత్తం అంతా కూడా మనకి లైన్స్తో వచ్చినాయి, సన్నగా వచ్చినాయండి. ఈచ్ బ్యాంగిల్ 7 గ్రామ్స్ అండి. ఇదైతే 7 గ్రామ్స్లో ఉన్నాయి ఈ బ్యాంగిల్స్ మనకి. డిజైన్ కూడా మీకు క్లియర్గానే కనిపిస్తుందని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏదైనా కలెక్షన్ చూడాలనుకుంటే నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేవరకైతే మనకి ప్లెయిన్ gold బ్యాంగిల్స్ అండి. బట్ ప్లెయిన్ gold పైన మనకి బ్రాడ్గానే వచ్చినాయి. వాటి పైన కూడా మనకి డిజైన్ వచ్చిందండి. కింద కూడా మనకి బేస్ కూడా నీట్గా ఇచ్చారండి. 16 గ్రామ్స్లో వచ్చినాయండి ఈ బ్యాంగిల్స్ అయితే మనకి 16 గ్రామ్లో ఈచ్ వన్ బ్యాంగిల్ వచ్చిందండి. డిజైన్ కూడా చూడండి ఎలా వచ్చిందో.
ఇంకా మన ఛానల్లో లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్ చాలా ఉందండి. లైట్ వెయిట్ నెక్లెస్లు కానీ, హారాలు కానీ, బ్రైడల్ సెట్స్ కానీ అలా చాలా కలెక్షన్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చే వరకు ఇవి కూడా మనకి ప్లెయిన్ gold బ్యాంగిల్సేనండి. డైలీ వేర్ యూస్ చేసుకునే బ్యాంగిల్సే. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. ఇందులో అయితే మనకి ఈచ్ వన్ బ్యాంగిల్ వచ్చి 12 గ్రామ్స్లో ఉందండి. వీటికి మనకి కింద బేస్ కూడా నీట్గా ఇచ్చారు. కింద బేస్ ఇలా నీట్గా ఉంటే మనకి బ్యాంగిల్ స్ట్రాంగ్గానే ఉంటుందండి. లైట్ వెయిట్లోనే ఉన్నా కానీ ఇవన్నీ కూడా మనకి స్ట్రాంగ్గానే ఉన్నాయి బ్యాంగిల్స్ అన్నీ. డెలికేట్గా అయితే ఏం లేవండి. నెక్స్ట్ ఇవైతే చూడండి, ఇవి మనకి అన్ని సెట్స్ పైకి యూజ్ అవుతాయండి. మ్యాక్సిమం లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి చిన్న చిన్న సీజర్స్తో మనకి యాంటిక్ డిజైన్లో వచ్చినాయండి. బ్యాంగిల్ అంతా కూడా మనకి ఈ లక్ష్మీదేవి అమ్మవారిని రౌండ్గా ఇచ్చి తర్వాత మనకి బ్యాంగిల్ సిజర్స్తో ఇచ్చారండి. ఇవైతే ఈచ్ బ్యాంగిల్ మనకి 15 గ్రామ్స్లో ఉన్నాయండి. 2 బ్యాంగిల్స్ వచ్చి 30 గ్రామ్స్లో వస్తాయి. ఇవి కూడా చాలా లైట్ వెయిటేనండి. 17 గ్రామ్స్లో ఉంది ఒక బ్యాంగిల్ అయితే. అందుకనే నేను బ్యాంగిల్ వెయిట్ అనేది మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ట్యాక్సీ క్లియర్గా చూపిస్తున్నానండి. ఎందుకంటే సేమ్ ఈ 2 బ్యాంగిల్స్ ఒకటే వెయిట్లో ఉండట్లేదు, కొంచెం వెయిట్ అయితే మనకి డిఫరెన్స్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా మనకి లైట్ వెయిట్ బ్యాంగిల్సే, అలాగే డైలీ వేర్ బ్యాంగిల్సే, ప్లెయిన్ gold బ్యాంగిల్సేనండి. బ్యాంగిల్ అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ అలాగే gold బాల్స్తో హైలైట్ చేశారండి. 12 గ్రామ్స్లో ఉంది ఈచ్ బ్యాంగిల్ వచ్చి. ఇవి కూడా మనకి డైలీ వేర్ బ్యాంగిల్సేనండి, లైట్ వెయిట్ బ్యాంగిల్సే. అండ్ ఇంకా ఈ బ్యాంగిల్స్ కూడా మనకి లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. బ్యాంగిల్ కొంచెం బ్రాడ్గా వచ్చింది. బ్యాంగిల్లో కూడా మనకి మొత్తం అంతా అక్కడక్కడ రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ అండ్ అలాగే gold తో ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేశారండి. ఈ బ్యాంగిల్స్కి మనం బ్యాంగిల్ లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్స్ వస్తాయి కదండి, ఆ బ్యాంగిల్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. 12 గ్రామ్స్లో ఉందండి ఈ బ్యాంగిల్ అయితే మనకి. ఈచ్ బ్యాంగిల్ 12 గ్రామ్స్లో ఉంది. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి, అలాగే అందరికీ యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా నీడ్ ఉందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేవరకైతే మనకి చూడండి ప్లెయిన్ gold బ్యాంగిల్స్ అండి. ఇవి మనకి స్టోన్స్ కాదు, ఎనామిల్ పెయింట్తో వచ్చిందండి. గ్రీన్ అండ్ రెడ్ ఎనామిల్ పెయింట్తో ఇచ్చారు మనకి. ఈ బ్యాంగిల్ కూడా మనకి 9 గ్రామ్స్ అండి. ఈచ్ వన్ బ్యాంగిల్ 9 గ్రామ్స్లో ఉంది, 9 చేంజ్లో ఉందండి. ఇవి కూడా మనం డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు అండ్ అలాగే పార్టీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. వీటికి మనకి ఇన్సైడ్ మనం ప్లాస్టిక్ బ్యాంగిల్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. బ్యాంగిల్ కూడా బెండ్ అవ్వకుండా ఉంటుంది. ఇవైతే మనకి చూడండి సెట్ ఆఫ్ 8 బ్యాంగిల్స్ వచ్చాయండి. ఇవైతే వీటిలో మనకి కావాలంటే 4 బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి.
ప్లెయిన్ gold బ్యాంగిల్సేనండి. 8 గ్రామ్స్లో ఉన్నాయి ఈచ్ బ్యాంగిల్ వచ్చి. ఒక్కొక్క బ్యాంగిల్ కొంచెం కొంచెం అయితే డిఫరెన్స్ ఉందండి వెయిట్. మ్యాక్సిమం అన్నీ కూడా 8 గ్రామ్స్లో అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో మనం స్టార్టింగ్ 7 గ్రామ్స్ నుంచి ఉన్న డైలీ వేర్ gold bangles అయితే చూసామండి. అండ్ అలాగే మనకి కొన్ని పార్టీ వేర్ చూసాము. అండ్ అలాగే ఇంకా మనకి వెడ్డింగ్ వేర్ కూడా చూసామండి. ఇంకా అవే కాకుండా ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ ఉందండి. మీకు వీడియో నచ్చింటే కనుక స్క్రీన్ పైన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ ఉంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనండి నా ఛానల్ని LAKSHMI'S Gold World. అప్పుడే నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఎందుకంటే లైట్ వెయిట్ కలెక్షన్ కదండి, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో మళ్ళీ మీరు చూసిన వెంటనే ఏదైనా నచ్చితే కనుక ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. Thank you for watching.